హలో హలో హలో, ఒక్క నిమిషం. ఏంటి గొడవ? ఏదైనా ఉంటే కూర్చుని మాట్లాడదామా? హలో, ఒక్క నిమిషం ఆగమా. రేయ్, ఎవరా అమ్మాయి? ఇదే మీతో వచ్చిన చావు, ఏది చెప్పి సావరు. సరే పద, అక్క దగ్గరికి వెళ్దాం.
నాన్న కాఫీ.
అదేంటమ్మా, పార్క్లో వాళ్ళ అమ్మాయితో గొడవ పెట్టుకుంటున్నాడు. నేనున్నాను కాబట్టి సరిపోయింది. నువ్వు అర్జెంటుగా వాడి దగ్గరికి వెళ్ళి అమ్మాయి ఫోన్ నంబర్ తీసుకో. రేపే వాళ్ళ ఇంటికి వెళ్ళి మనం మాట్లాడతాం.
నేను రాను.
నువ్వు రాకురా, నువ్వు రాకు, మేమే వెళ్తాం. అరే ఏదైనా ఉంటే విషయం పేరెంట్స్కి ముందు చెప్పాలరా. బైక్లో పెట్రోల్ లేని విషయం మాత్రం చెప్తారు, బ్యాక్ సీట్లో అమ్మాయి కూర్చున్న విషయం చెప్పరు.
ఒరే అభి, నాన్నగారికి నీ విషయం తెలిసిపోయింది కాబట్టి ఇంకా నీ లవ్ ప్రాబ్లం సాల్వ్ అయినట్టే.
ప్రాబ్లం సాల్వ్ అయినట్టు కాదు, ప్రాబ్లం ఇప్పుడే క్రియేట్ అయింది.
అదేంట్రా?
వదిలేక దాని వెనకాల పడుతున్నానని దానికి పొగరు.
ఫోన్ ఇక్కడుందేంటి? మేనేజర్ కాల్ అండి, మాట్లాడండి.
Thank you. Hello.
Hi Mahesh, how are you?
నా పేరు మహేష్ కాదు, మహేశ్వరరావు.
నా మీద కోపం వచ్చిందా? నేను నచ్చలేదా మహేష్?
ఏ ఏ ఏంటి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు? నాకు అసలే పెళ్ళైంది తెలుసా?
ఒక్కసారే కదా అయింది, పైగా గులాబ్ జామ్ కూడా పెట్టలేదు.
అంటే డబుల్ కమిటా పెట్టారు. మళ్ళీ అలా మాట్లాడితే ఫోన్ మావిడకి ఇచ్చేస్తా.
అయితే ఇవ్వు, నేనే మా అక్కను కన్విన్స్ చేస్తాను.
నమస్కారం. మీరు కాల్ చేసిన నంబర్ ప్రస్తుతం పనిచేస్తుంది, కానీ ఇక ముందు పనిచేయదు. ఎందుకంటే దీనిలోని సిమ్ని తీసేసి స్టవ్ని సిమ్లో పెట్టి మీరు మళ్ళీ కాల్ చేయకుండా సిమ్ని కాల్ చేయబోతున్నాను. మీరు మళ్ళీ కాల్ చేస్తే నేను దొరకను, కాల్ చేయకపోతే ధన్యవాదాలు. శుభదినం. తమ దినం.
ఏంటండి సిమ్ కాల్ చేస్తున్నారు?
అంటే బిల్లెక్కొచ్చింది, బెల్లు మోగింది, వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
బిల్ ఎక్కువ వస్తే?
చాలా బాగా ఉండేవారండి. ఒకరంటే ఒకరికి ఎంత ఇష్టమో చెప్పలేం. వాళ్ళ జోడి లైలా మజ్ను, రోమియో జూలియట్, సలీం, ఆవిడ పేరేంటమ్మా?
అనార్కలి.
అనార్కలి. అంత డీప్గా ఉన్నారు. కానీ లవర్స్ అంటే గొడవ పడాలి కదండి. ఏ మనం పడలేదా? లవ్లో ఉన్నప్పుడు మనం ఎన్ని చేసాం? ఏం బావగారు, మీరు చేయలేదా? మీ అల్లుడు గారిని చూడండి, మీ కూతురుని ఎంత ప్రేమిస్తున్నాడు. గుళ్ళో కూడా దేవుడి ఫోటోలు ఇన్ని ఉండవు.
కలర్ఫుల్ చిలుకతో కలర్ఫుల్ ఫోటో దిగాలని ఎవరికి మాత్రం ఉండదు, అందరికీ ఉంటుంది. కానీ అవి ఎగిరిపోతాయి.
కుర్రాలు అన్నప్పుడు వాళ్ళు గొడవ పడాలి, పెద్దలు అన్నాక మనం వెళ్ళి కలపాలి. నా కూతురు అల్లుడు గొడవ పడినప్పుడు నేను వెళ్ళి కలిపాను.
ఎస్.
మాట్లాడరేంటి?
అనడానికి ఏముందండి, ఎన్నైనా అనుకోవచ్చు. పాలు పొంగుతున్నాయని స్టవ్ ఆఫ్ చేస్తాం. అసలు స్టవ్వే ఆన్ చేయకపోతే పాలు ఇలా పొంగుతాయి. అనుకున్నవన్నీ జరగవు, జరిగేవన్నీ అనుకో.
అనుకోకుంటే ఎలా అండి? మనం అనుకోకపోతే ఎలా అండి?
చాలా క్లోజ్గా ఉండేవాళ్ళు అంకుల్. నిన్న పార్క్లో గొడవపడ్డం డాడీ చూశారు. అభి కూడా ఏం చెప్పట్లేదు. మీరు కొంచెం ఇన్వాల్వ్ అయితే.
వాళ్ళిద్దరికి ఇష్టమైతే మనం విడిపోమన్నా విడిపోరు.
వాళ్ళకి ఇష్టం లేకపోతే మనం కలవమన్నా కలవరు.
బ్యూటిఫుల్ అనుకున్న వాళ్ళే బిస్కెట్లు అవుతున్నారు. ఏదైనా కళ్ళతో చూసాకే కన్ఫర్మ్ చేసుకోవాలి.
అంటే నాన్న ఉద్దేశం మనం ఏది ఫోర్స్ చేయకూడదని అంకుల్, అంతే.
అమ్మా, మన ఇంట్లో సిచ్యుయేషన్కి పక్కింటి వాళ్ళలాగా రియాక్ట్ కాకూడదు. మన ఫ్యామిలీ అమ్మా, ఫోర్స్ చెయ్యాలి. ఏమండి మీరు మాట్లాడరే?
మాట్లాడడానికి ఏముంది, ఎలాగైనా మాట్లాడుకోవచ్చు. ఫోన్లో మాట్లాడుకోవచ్చు, డైరెక్ట్గా మాట్లాడుకోవచ్చు. మాట్లాడినంత మాత్రాన వర్కౌట్ అవుతుందా? అవదండి.
నేను మాట్లాడతాను. అమ్మా స్పందన, నేను అభి ఫాదర్ని. రామా కూర్చో.
ఇంకా మాట్లాడడానికి ఏం లేదు, it's over.
స్పందన.
ఏమండి ఆపండి.
ఆపకండి సార్. ఫోన్లో అన్నీ ఫేక్, నిజమైన ప్రపంచం పార్క్లోనే తెలుస్తుంది. తెలుసుకొనివ్వండి.
అన్నా బాబీ వస్తుంది, నిన్నే చూస్తుంది. రేయ్ ఎట్లిస్తాడో చూడు ఇప్పుడు.
లవ్లో దింపి పట్టుకుందాం అనుకున్నా, కానీ బండి దింపి పట్టుకోవాల్సి వచ్చింది. చెయ్యి అయిపోయినా.
కెమెరాలు ఆన్ చేసుకోండి రా. ఇప్పుడు మీకు ఇస్తా లిప్పు లిప్పు లైవ్. ఈరోజు అయిపోయినవే.
అన్నా కెమెరాల లవర్ బాయ్ వస్తుండే.
ఏ ఎవడాడు?
బాబీ బాయ్ ఫ్రెండే.
కత్తి మహేష్ కార్పొరేట్ కజిన్ ఇక్కడ. రెడ్ అంగి ఎందుకే సరికనారా? రెడ్ అంగేస్తే ఎదుటోడికి బ్లడ్ పడినట్టే. రండ్రా.
అరే ఎందుకు కొరుకుతాను బే?
అన్నా ఆధార్ కార్డులో అడ్రస్ చేంజ్ చేయించుకోవాలి, నీకో దండం ఉంటా.
నేనంత అవలేగా అన్నా, నేను కూడా అడ్రస్ చేంజ్ చేయాలి. వెళ్ళొస్తానా? కొట్టగల్లా అరే కొట్టదటే.
రేయ్ కార్పొరేట్ కజిన్ ఇక్కడ
నామే చేసిన వాళ్ళే. అన్న ఊరికెళ్ళి వచ్చిండు, నీ సంగతి చెప్తా, నీ ఇట్లిట్లకొస్తా.
ఓవర్ అన్నా అంట, మళ్ళీ దగ్గర రావాల్సిన అవసరం లేదు. Once it's over it's over అంతే. ఇంక చాలు. అసలు నాకు ఇక్కడ ఉండాల్సిన అవసరం కూడా లేదు. నేను సిటీ వదిలేసి వెళ్ళిపోతున్నాను.
నన్ను వదిలేస్తే వదిలేసావు, సిటీ వదిలేసి వెళ్ళటం ఎందుకు?
ఎందుకంటే ఏం చెప్పను, ఈ పార్క్ని చూసి ఇదిగో మేము ఎక్కడే మాట్లాడుకునే వాళ్ళం, ఈ కాలేజీని చూసి ఇదిగో మేము ఎక్కడే కలుసుకునే వాళ్ళం అని మెమరీస్ అన్ని రీక్యాప్ వేసుకుని రివెంజ్ తీర్చుకుంటాయి. ఆ మెమరీస్ అన్ని డిలీట్ చేసి ట్రాష్లో పాడేస్తాం.
ఆ మెమరీస్నే ఫీలింగ్స్ అంటారు, ఆ ఫీలింగ్స్నే లవ్ అంటారు.
ఇష్టమైన వాళ్ళు దూరం అవుతుంటే వచ్చే ఫీలింగ్స్ అవి.
నాలుగు నెలలు ఒక కుక్కను పెంచుకుంటే ఆ కుక్కపై కూడా పుడతాయి ఫీలింగ్స్, ఎమోషన్స్. దాన్ని కూడా లవ్ అంటారా?
ఆడదాని మనసు అర్థం చేసుకునే మగాడు ఇంతవరకు పుట్టలేదు, ఇక మీద పుట్టడు కూడా. మేము మీకు ఎప్పటికీ అర్థం కాము. మిమ్మల్ని మేమంతా అర్థం చేసుకున్నా. ఇప్పుడు నేను చెప్తున్నాను, it's over.
స్పందన లే. ఎన్ని రోజులని అలా ఉంటావు? చూడలేకపోతున్నానే నిన్ను.
కాసేపు వదిలే అక్క,
ఏంటే వదిలేసేది? ఎన్ని రోజులు అలా ఏడుస్తూ కూర్చుంటావు? ఒకసారి మొహం అద్దంలో చూసుకో. అతనేమో హ్యాపీగా మర్చిపోయాడు, నీకేమైంది మర్చిపోవడానికి?
మర్చిపోయే పని అతను చేసింది.
ఏమంటున్నావే?
అందమే ఇంపార్టెంట్, అందమే ఇంపార్టెంట్ అని వాడు ముందు నుంచి క్లారిటీగానే ఉన్నాడక్క. నేనే పిచ్చిదాన్ని, అర్థం చేసుకోలేకపోయాను.
ఏమైందే?
ఒకరోజు నువ్వు బాబా పండక్కి శ్రీశైలం వెళ్ళారు కదక్క, ఆ రోజు తన ఇంటికొచ్చాడు. అభి, అక్క బావ ఊరెళ్ళారని క్యాజువల్గా అంటే డైరెక్ట్గా ఇంటికొచ్చేస్తావా?
ఈ లంగావోణిలో నువ్వు ఎంత బాగున్నావు తెలుసా?
ఎంత?
రోజు నిన్ను ఇలాగే చూడాలని అంత.
Thank you. Coffee?
Yeah పద, నేను వస్తా.
నీకు కాఫీ పెట్టడం వచ్చా?
తాగడం వచ్చు, పాలు ప్యాకెట్ కట్ చేయడం కూడా వచ్చు. అబ్బో పాలు వెయిట్ చేయడం కూడా తెలుసు. Okay okay.
No, అది ప్లాస్టిక్ కప్.
అదే తెలుసు, షో అంతే.
It take time. పద
చాలా బాగుంది కదా. పెళ్ళైతే ఇలాగే ఉంటుందేమో, నువ్వు నేను ఒకే ఇంట్లో. అందుకేనేమో పెళ్ళంటే ఇష్టం లేదంటేనే అందరూ పెళ్లి చేసుకుంటారు. It's just an awesome feeling.
రా కూర్చో.
ఇల్లు కట్టి కట్టాడు మీ బావా. మనం కూడా ఇలాగే నువ్వు నేను మనం అనుకునే ఫీలింగ్తో ఇలా పెద్ద ఇల్లు, ఎన్ని ఫొటోస్ పెట్టలేను, ఒక్క ఫోటో ఇక్కడ పెట్టుకుంటా, కలిసి ఉండొచ్చు లైఫ్ లాంగ్, ఒక ఫ్యామిలీ లాగా. నీ అలకలు, నేను బుజ్జగించటాలు, మనిద్దరం గడిపే బోల్డ్ క్షణాలు, చాలా బాగుంటుంది కదా ఫీలింగ్. ఏంటోరా నీలో ప్రేమ ఎలా పొంగిపోతుందేంటి?
అక్కడ స్టవ్ పై పాలు పొంగిపోతాయి.